హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చి పక్కింటి నుంచి వచ్చిన సువాసన వల్ల చేయాల్సి వచ్చిన కర్రీ అండి, చికెన్ కర్రీ. మా వారికి ఎందుకో పక్కింటి నుంచి వచ్చిన వాసనకి మనం కూడా చికెన్ కర్రీ చేసుకున్నామని అడిగారు. సరే తెచ్చేయండి అని చెప్పేసాను. 8 అయింది నైట్. 8కి వెళ్ళి తీసుకొచ్చారండి. చికెన్ అయితే కడిగేసాను. దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి బాగా ఇట్లా వేయించేసానండి. నెక్స్ట్ అది పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఇప్పుడు టమోటా పేస్ట్ అండి, టమోటా, ఆనియన్, వెల్లుల్లి, అల్లం అండి. ఇలాగా సింపుల్గా చేసేసాను, ఎందుకంటే టైం లేదు కదా అందుకనే. నెక్స్ట్ ఇక్కడ పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసేసానండి. కొద్దిగా బాగా వేయించేసుకున్నాను, ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకొని పైన కరివేపాకు అయితే వేసేసుకున్నానండి. ఇక్కడ కొత్తిమీర అయితే అయిపోయింది, లేదు అందుకే వేయలేదు. నెక్స్ట్ అయితే వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసానండి. తగినంత వాటర్ వేసేసాను, చికెన్ మసాలా కూడా వేసేసాను. అప్పటికే 8:30 అయిపోయింది, టైం లేదు కదా అందుకే 2 విజిల్స్ అయితే రానిచ్చానండి. నెక్స్ట్ అయితే ఈలోపు చికెన్ తెచ్చేలోపు అయితే నేనైతే పిండి అయితే కలిపేశాను. అలాగే కర్రీ అయ్యేలోపు చపాతీ కూడా చేసేసానండి. రోజు కంటే ఈరోజు టేస్ట్ ఎమ్మీగా వచ్చింది, అందరికీ భలే నచ్చేసింది. ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. బాయ్.